హాయ్ అండి, ప్రోమో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. నాగ్ సార్ వచ్చిండు, చాలా ఫైర్ అయ్యిండు సంజన గారి మీద. సో గేట్స్ కూడా ఓపెన్ చేసిండు అనమాట, వెళ్ళిపో అని చెప్పి. సో ఎందుకు అన్నాడు ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. So first of all Nag sir రాగానే ఇమాన్యుల్ని అడుగుతా అనమాట, ఇమాన్యుల్ నీకేమన్నా కంఫర్టబుల్గా అనిపించింది, ఏదైనా నీకు బాగా గొడవ ఏ గొడవనన్నా డిస్టర్బ్ చేసిందని అడిగితే, నాకు సంజన గారి నామినేషన్ చేసేటప్పుడు రీతుని అది బాగా డిస్టర్బ్ చేసింది సార్, వాళ్ళిద్దరు బాగా కొట్లాడుకోరు అని చెప్తారనమాట. సో తప్పు ఎవరిది అని అడిగితే సంజన గారిది తప్పు ఎక్కువ ఉంటుంది సార్, ఎందుకంటే తనని చాలా బ్లేమ్ చేసి చాలా మాటలు అన్నది, నాకు అది నచ్చలేదు సార్ అని చెప్పి చెప్తాను అనమాట. తర్వాత సుమన్ శెట్టిని అడుగుతారు. సుమన్ శెట్టిని అడిగితే సుమన్ శెట్టి కూడా సేమ్ పాయింట్ చెప్తాడు. సో ఒక ఆడపిల్ల మీద అట్లా బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు కదా సార్, అందుకే నాకు నచ్చలేదు అని చెప్తాను అనమాట. తర్వాతకి ఎవరిని సంజన గారిని లేపుతాడు. లేపి సంజన గారు నీకు ఏమనిపించింది, ఎందుకు అలా అన్నావు అని అంటే, సార్ నాకు వాళ్ళిద్దరు కలిసి ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదు, అన్కంఫర్టబుల్గా ఉంది, సో నాకు అస్సలు నచ్చట్లేదు, అందుకే నేను అలా మాట్లాడినా సార్ అని చెప్తాను అనమాట. మరి నీకు నచ్చినప్పుడు నువ్వు ఎప్పుడు ఎందుకు వెళ్ళి చెప్పలేదు వాళ్ళకంటే, నేను వాళ్ళిద్దరి మధ్యలో పోయి ఇంటర్ఫైర్ అయ్యి చెప్పాలని నాకు అనిపించలేదు సార్, అందుకే నేను చెప్పలేదు, ఎందుకు చెప్పడం అని చెప్పి. సో అంటే అందుకే నామినేషన్లో వచ్చి పె చెప్పినవా అని చెప్పి అంటారనమాట నాకు సారు. నామినేషన్లో వచ్చి క్యారెక్టర్ డిసైడ్ చేసేసినావా, వాళ్ళ బాండింగ్ గురించి డిసైడ్ చేసేసినావా, అది మరీ నామినేషన్లో పోయి చెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పి క్లాస్ వీక్తారు అనమాట. ఇంకోటి, నీకెవరికైనా అన్కంఫర్టబుల్గా ఉందా హౌస్లో రీతు అండ్ డెమోన్ బాండింగ్ మీద అని అంటే, అందరూ కళ్యాణ్ అడిగితే కళ్యాణ్ నో సార్ అంటాడు, తనుజని అడిగితే తనుజ నో సార్ అంటది, దివ్యని అడిగితే నో అంటది, ఇంకా భరణిని అడిగితే భరణి నో అంటాడు, సుమన్ శెట్టి నో అంటాడు, ఇమాన్యుల్ని అడిగితే ఇమాన్యుల్ కూడా నో అని చెప్తాను అనమాట. ప్రతి ఒక్కరు నో అనే చెప్తారు. మాకేం కం కంఫర్టబుల్గానే ఉంది సార్, మాకు అన్కంఫర్టబుల్గా ఏం లేదు, మాకు అలా ఏం అనిపించలేదు అని చెప్తారు. అప్పుడు నాకు సార్ ఉండి అందరికి అనిపించదు, నీకు ఒక్కదానికి ఎందుకు అనిపించింది అంటే నువ్వు పర్సనల్ టార్గెట్ చేస్తున్నావా వాళ్ళని, కావాలనే రీతుని అలా అన్నావా నామినేషన్లో, కావాలనే పర్సనల్ ఏజెండా పెట్టుకొని అలా మాట్లాడుతున్నావా అని చెప్పి క్లాస్ వీక్తా అనమాట. చాలా గట్టిగా ఇస్తాడు అసలు. నీకు ఒకవేళ అన్కంఫర్టబుల్ ఉంటే నువ్వు వెళ్ళిపో, అసలు బిగ్ బాస్ ఓపెన్ చేయండి డోర్స్ అని చెప్పి అంటాడనమాట. అప్పుడు లేదు సార్ అంటే, లేదమ్మా నీ వల్ల బిగ్ బాస్కి చెడ్డ పేరు వస్తుంది, అందువల్ల నేను తీసేస్తా, బిగ్ బాస్ రెప్యుటేషన్ దెబ్బతింటుంది, ఎవరైనా ఇలా చేస్తే ఖచ్చితంగా నేను తీసేస్తా అది అని చెప్తారనమాట. So Bigg Boss go open the gates అని చెప్తారనమాట. అప్పుడు అందరు షాక్ అయిపోతారు. సార్ నేను అలా చేయను sir, sir sir please sir అని చెప్పి చాలా బ్రతిలాడుతుంది, చాలా సారీ కూడా చెప్తాను అనమాట వాళ్ళిద్దరికీ. కానీ నాక్స్ అయితే చాలా బాగా మంచి మంచి పాయింట్స్ మాట్లాడతారు అనమాట.
వాళ్ళిద్దరు బాండింగ్స్ అలా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చెప్పలేదు? నువ్వెందుకు వెళ్ళి వాళ్ళతోని కలిసిమెలిసి ఉంటున్నావు? నువ్వు తనుజతో డిస్కషన్ చేసింది ఏంది? పర్సనల్గా వెళ్ళి తనుజ బాండ్, వాళ్ళిద్దరు బాండ్ గురించి ఎందుకు అడుగుతున్నావు? నువ్వు తనుజతోని డిస్కషన్ ఎందుకు చేస్తున్నావు? వాళ్ళ పర్సనల్ వాళ్ళకి కదా, నువ్వు నీకు అంత క్యూరియాసిటీ ఏందని చెప్పి నాకు సార్ నిలదీస్తాను అనమాట. అప్పుడు లేదు సార్ నేనేం డిస్కషన్ చేయాలంటే, మరి చేయలేదా తనుజ అని అడిగితే తనుజ ఉండి లేదు సార్ మాట్లాడింది సార్ నేను చెప్పాను ఇట్లా అని తనుజ కూడా అంటారు అనమాట. సో అలా అయితే మామూలుగా ఉండదు. సంజన గారికి చుక్కలు చూపిస్తాడు నాకు సార్ అయితే. నాకైతే రావడం రావడమే అసలు ఏమన్నా అంటే ఫ్యామిలీ వీక్ వచ్చింది మంచి ఎంజాయ్ చేస్తారంటే ఇట్లా గొడవలు పడుకుంటూ ఇంత పర్సనల్ టార్గెట్ చేసుకుంటూ ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నేనైతే చాలా డిసప్పాయింట్గా ఉన్నా అని చెప్పి నాకు సార్ అంటారనమాట. సో అలా కోటింగ్ అయితే గట్టిగా ఇచ్చి పడేస్తాడు నాకు సార్ అయితే. చాలా బాగా అనిపించింది. సంజన గారు అయితే నిజం చెప్తున్నా, ఆడ నామినేషన్ రీతు చేసిందని ఒక కోపంతో ఎలా పడితే అట్లా మాట్లాడింది, పర్సనల్గా తీసింది. అసలు నిజం చెప్పాలంటే తన గేమ్ కనిపించట్లేదని గేమ్ గురించి అడిగినప్పుడు ఈమె గేమ్ పరంగా మాట్లాడుంటే అక్కడ ఏ నొల్లి రాకపోవు. కాకపోతే ఆమె నామినేషన్ నన్నే చేసింది, నన్ను కావాలని టార్గెట్ చేసింది అని చెప్పి ఇట్లా ఆమెకు ఆమెను ఊహించుకొని ఎలా పడితే అలా మాట్లాడి మళ్ళీ కావాలని నిన్న కూడా <clears throat> captaincy container నుంచి తీసేద్దామని రీతునే తీసేయాలని పక్కా ఫిక్స్ అయింది. మరి ఈమె పర్సనల్ టార్గెట్ చేస్తలేదా రీతుని? కళ్యాణ్కి కత్తిచ్చేటప్పుడు ఒకటి చెప్పింది అనమాట, నువ్వు ఆలోచించుకో ఎవరిని తీసేస్తావని నువ్వు చెప్తే దాన్ని బట్టి నేను కత్తిస్తాను అంటది అనమాట. అంటే రీతుని తీసేస్తా అంటేనే కత్తిస్తుంది, లేకపోతే ఇయ్యదు. అంటే రీతుని కావాలని టార్గెట్ చేసినట్టే కదా. అంటే రీతుని తీసేస్తా అంటే కత్తిస్తా అన్నది, అంటే నువ్వు నువ్వు టార్గెట్ చేస్తలేవా రీతుని? సో కావాలని నామినేషన్ వేసిందని చెప్పి రీతు మీద పర్సనల్ టార్గెట్ చేసి ఎలా పడితే అలా మాట్లాడింది. సంజన గారిది అయితే చాలా అంటే చాలా తప్పు ఉంది. నాకు సార్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా మాట్లాడిండు. ఈ సీ ఈ ఎపిసోడ్లో మాత్రం ఇచ్చి పడేస్తాడు, మామూలుగా కాదు అసలు. సో మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. నాకు సార్ మాట్లాడింది కరెక్టేనా? సంజన గారు చేసింది తప్ప రైటా? రీతు తప్పుందా, సంజన గారిది తప్పుందా? అలా అనడం కరెక్టేనా? మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.